అసలు ఏంటి ప్రాబ్లం?
మేము డిఎస్సి అభ్యర్థులం. మేము సీఎం గారికి కలవాలని ఇక్కడ వచ్చినాం ఇవాళ. కానీ సీఎం గారు అయితే మేము వచ్చేవరకు వెళ్ళిపోయారు. అయితే మా సమస్య ఏంటంటే మేము తుదా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ మా పోస్టులు బ్యాక్లాగ్ అవుతున్నాయి. మాకు అసలు జాబ్లే దొరకతలేవు. పేరుకైతే డిఎస్సి వస్తుంది కానీ మాకు జాబ్లు అయితే రావట్లేదు. మొత్తం మా పోస్టులు ఏంటి, మా తక్కువ పోస్టులు ఎక్కువ అభ్యర్థులు ఉన్నారు. దాంట్లో కూడా మాకు సగం కన్నా ఎక్కువ ఖాళీలు అయిపోతున్నాయి, అంటే బ్యాక్లాగ్ అయిపోతున్నాయి. అక్కడ అభ్యర్థులు లేరు. మాకు జనరల్ ర్యాంక్ బట్టి మాకు పోస్టులు ఇవ్వాలని, అక్కడ అభ్యర్థులు లేకపోతే general rank list rank list బట్టి మాకు మా పోస్టులు నింపాలని ఈ D S C two thousand twenty four అభ్యర్థులం మేము. కానీ అందరూ ఎప్పటి నుంచో బ్యాక్లాగ్ అవుతున్నాం మా పోస్టులు. సంవత్సరాలు అయిపోయింది, పది సంవత్సరాలు టూ థౌజండ్ ఎయిట్ నుంచి మా పోస్టులు బ్యాక్లాగ్ అయిపోతున్నాయి. కానీ సీఎం గారికి వినతి చెప్పాలని, వాళ్ళని కలవాలని మేము ఎంతో చేస్తున్నాం. కానీ సీఎం గారు మాతో కలవడం లేదు. మాకు సీఎం గారు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. మేము ఎక్కడ ప్రజావాణి దగ్గర కూడా వెళ్ళాము. టూ థౌజండ్
అప్లికేషన్ ఇచ్చారా ప్రజావాణిలో?
ఇచ్చాము, అప్లికేషన్ కూడా ఇచ్చాము సార్. చిన్నారెడ్డి సార్కి అప్లికేషన్ ఇచ్చాం, కానీ ఆయన కూడా రెస్పాండ్ చెప్పారు. బట్ అయితే మాకైతే అపాయింట్మెంట్ అయితే ఇవ్వలేదు. అయితే మేము కోరేది ఒకటే, సీఎం గారు దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. మాకు ఒక అపీల్, మేము ధర్నా అవి ఏం చేయలేదు, కానీ ఒక అపీల్ ఆయన మాకు ఒక అన్నలాగా అండబడతా, మా అన్నలాగా ఒక అండంగా ఉంటా అని చెప్పారు. మీ సమస్య ఉంటే మాకు చెప్పండి అన్నారు. ధర్నాలద్దు ఏమద్దు అని చెప్పారు సార్. అందుకే మేము సార్కి ఒక అపీల్ అంతే. మాకు ధర్నా చేయడం సార్కి సార్కు ఏదైనా చేయడం అని లేదు. మేము ధర్నా గురించి కాదు, ఇది జస్ట్ అపీల్ గురించి చెప్తున్నాం. సార్ అయితే ధర్నా వద్దన్నారు. మొన్న డిఎస్సి టూ థౌజండ్ ఎయిట్ అభ్యర్థులు వచ్చారు, వాళ్ళకి ధర్నా వద్దు, మీ సమస్యలు ఏంటంటే మాకు చెప్పండి, తెలుగు మీడియం వాళ్ళకి చెప్పారు. అయితే మేము కూడా మా ధర్నాలు ఏమి వద్దు, మేము సార్కు అప్పీల్ గురించి వచ్చాము ఇక్కడ. కానీ వచ్చే వరకు సార్ అయితే వెళ్ళిపోయారు. సీఎం సార్తో మాకు ఒక రిక్వెస్ట్ ఏంటంటే మా గురించి కొద్దిగా ఉర్దూ మీడియం డిఎస్సి అభ్యర్థులం ఇక్కడ మా పోస్టులు బ్యాక్లాగ్ అవుతున్నాయి. అయితే సార్ మా గురించి ఒక ఆలోచించి దీనిపైన యాక్షన్ తీసుకుంటారని మాకు వినతి.